Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ 23వ వార్డులో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నుంచి సింహం గుర్తుతో పోటీలో ఉన్న వెనిశెట్టి ప్రకాష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వార్డు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని, ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తానని తెలిపారు. గడప గడప తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రచారంలో పాల్గొన్న కొంతమంది మహిళలు కోతుల బెడద అధికంగా ఉందని తెలియజేయగా, ఈ సమస్యను తప్పకుండా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తూము రాము పటేల్, బామలపల్లి శంకర్రావు, తూము సమ్మయ్య, శివరాములు, ఎండి హుసేన్ పాషా తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టణంలో 23వ వార్డు నుంచి నేషనల్ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ అభ్యర్థిగా నేను 23వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు సింహం గుర్తు. ఈ జమ్మికుంట పట్టణంలో 23వ వార్డు మీద ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో, డ్రైనేజ్ సౌకర్యం లేదు. కొన్ని వాడలలో మంచినీటి సరఫరా పైపు రావట్లేదు. 5 నిమిషాలు 10 నిమిషాలు మాత్రమే వస్తున్నాయి. ఇదేమి అంటే పైపు లైన్ లేదు, ఇంతే వస్తుంది, వాటర్ ట్యాంక్ లైన్ ఏదైపోతుంది అని చెప్తున్నారు. ప్రజలకు ఏ సమస్య ఉన్నా కూడా ఎటువంటి సమస్య అయినా కూడా వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి ఎలాంటి సమస్యనైనా నేను తీస్తానని నేను ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ప్రచార భాగంగా 23వ వార్డు ప్రచారం చేస్తున్నా కొంతమంది మహిళా సోదరులు కోతుల బెడద బాగుంది, వీధి కుక్కల బెడద బాగుంది, చిన్నపిల్లలకి ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుందని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని గురించి తక్షణమే నా వంతు సహకారం చేసి వెంబడే సమస్యను తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నానని చెప్తున్నాను. కుక్కల బెడద కానీ కోతుల బెడద కానీ ప్రయత్నం చేసి.
ప్రకాష్ గారికి, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే.
గుర్తుల గుర్తుంచుకో.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.